Welcome to JP News.
Nellore జిల్లా కలువాయిలో ఆర్య దయానంద మహిళా మండలి వృద్ధాశ్రమంలో కలువాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ, వృద్ధాశ్రమంలో ఉండే 30 మంది వృద్ధులకు బీపీ, షుగర్, గల్ల పరీక్ష, యూరిన్, క్రియాటిన్ మొదలగు అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి ఆశ్రమంలోని వృద్ధులకు పలు రకాల ఆరోగ్య సలహాలు, సూచనలు తెలిపి వృద్ధులకు ఉచితంగా మందులను పంపిణీ చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణాధికారి B Balakondaiah, lab technician Srinivasulu, ANM Kondamma, health assistant Yasin, ఆశాలు లక్ష్మమ్మ, ఉషారాణి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ విజయలక్ష్మి, కలువాయి పిహెచ్సి మెడికల్ ఆఫీసర్. మనకి ఈరోజు National Programme for Health Care Elderly programme Kaluvai నందు జరుగుతుంది. వృద్ధుల ఆశ్రమంలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. సో ఈ క్యాంప్లో భాగంగా మేము ఫస్ట్ పేషెంట్స్ని వాళ్ళ దగ్గర హిస్టరీ అంతా తీసుకొని, వాళ్ళకి అవసరమైన వైద్య పరీక్షలు చేసి, వాళ్ళకి అవసరమైన మందులు అందజేస్తున్నాము. అలాగే ఈ ప్రోగ్రాంలో భాగంగా వాళ్ళకి హెల్త్ అవేర్నెస్ గురించి మొత్తం చెప్పాము. డైట్, హెల్తీ డైట్ ఎలా తీసుకోవాలి, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, అలాగే పర్సనల్ హైజీన్, అలాగే ఓల్డ్ ఏజ్లో వచ్చే కామన్గా వచ్చే సమస్యలు, వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ని రాజమ్మ గారు మాకు చాలా హెల్ప్ చేశారు అన్నీ సక్రమంగా జరిగేటట్టు. సో ఈ ప్రోగ్రామ్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. Okay, sugar, BP ఏమన్నా ఉందా? కారం ఎక్కువ తినకూడదు, కారం తగ్గించాలి. టయానికి తినాలి ఫుడ్. పొద్దున్నే, మధ్యాహ్నం, రాత్రి టైంకి తినేసేయాలి. నీళ్ళు బాగా తీసుకోవాలి. మసాలాలు, కారం తినడం తగ్గించండి, సరేనా సార్? బీపీ కూడా చెక్ చేయించండి, సరేనా? మందులు రాసిస్తాను రక్తం పడడానికి. అవి రోజు రాత్రిపూట ఒకటి వేసేస్తాను.
షుగర్ మాత్రలు కొనుక్కొని వేసుకుంటున్నాను. బీపీ మాత్రలు మొన్న తెచ్చుకుంటున్నాను.
ఓకే. షుగర్ ఉందా? బీపీ కూడా ఉందా? మందులు వాడుతున్నావా? ఏం మందులు ఉన్నాయా? ఇప్పుడు వాడేటివి ఉన్నాయా? ఇప్పుడు రాసిచ్చేదా? బీపీ షుగర్ చెక్ చేయించి తర్వాత దాన్ని బట్టి మందులు రాసిస్తాను. అక్కడికి వెళ్ళి రక్త పరీక్ష చేయించుకోండి. పెట్టుకో, ఫ్రీగా పెట్టు. అదంతా
కింద పెట్టింది.
ఇందా.